విఘ్నేశ్వరుని దయతో విఘ్నాలని తొలగి దుబ్బాక నియోజకవర్గం ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని బీఆర్ఎస్ రాష్ట్ర మహిళా నాయకురాలు కత్తి కార్తీక ఆకాంక్షించారు. ఈ నెల పద్నాలుగున మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్వామివారి దర్శనానికి రానున్నారని తెలిపారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో కత్తి కార్తీక పౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై రెండు అడుగుల భారీ వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ మేరకు సతీ సమేతంగా వినాయకుని పూజ నిర్వహించిన కత్తి కార్తీక అనంతరం మాట్లాడారు. తన ఆరాధ్య దైవమైన విఘ్నేశ్వరుణ్ణి తన ఇంటి ముందు ప్రతిష్ఠించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన నిమజ్జనం ఉన్నందున అప్పటి వరకు ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తున్నట్లు ఆమె తెలిపారు. భక్తులందరూ నిత్యాన్నదానంలో పాల్గొని ఆ స్వామి ఆశీస్సులు అందుకోవాలని ఆమె కోరారు. అలాగే ఈ నెల పంతొమ్మిదిన మాజీ మంత్రి సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు స్వామివారి ప్రత్యేక దర్శనానికి ఇక్కడికి వస్తున్నారని చెప్పారు. నిమజ్జనం రోజు వివిధ రాష్ట్రాల నుండి కనీవిని ఎరుగని విధంగా కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. భక్తులందరూ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని విఘ్నేశ్వరుని కృపకు పాత్రులు కావాలని ఆమె కోరారు.
తెలంగాణ ప్రజలందరికీ, దుబ్బాక ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు. అట్లనే దుబ్బాకల మేము పెట్టిన వినాయకుడు చూస్తున్నారు. వినాయక నవరాత్రులు మా దగ్గర పదిహేను రోజులు జరుగుతుంది. పదిహేను రోజులు ప్రతిరోజు నిత్య అన్నదానం ఉంటుంది. ఎంతమంది భక్తులు వస్తారో అంతమంది భక్తులకి కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాము. ఆ వినాయకుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ప్రతి రైతు మీద, ప్రతి ఆడబిడ్డ మీద, ప్రతి అన్న, చెల్లె, తమ్ముడు మీద ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వినాయకుడిని చూడ్డానికి, ఆశీర్వాదం తీసుకోవడానికి మా పెద్దలే కానీ, మా పార్టీ తరఫున పెద్ద మనుషులే కానీ చాలామంది వస్తున్నారు. హరీష్ అన్న కూడా ప పద్నాలుగు తారీఖు వస్తున్నాడు. అట్లనే మాజీ మంత్రివర్యులు మా తాత పద్మారావు గౌడ్ కూడా పంతొమ్మిది తారీఖు వస్తున్నాడు. ఇంకా ఎమ్మెల్యే గారు మన కొత్త ప్రభాకర్ అన్న ఆల్మోస్ట్ ఎవ్రీడే వస్తూ ఉంటాడు. మీరందరూ కూడా ఖచ్చితంగా వినాయకుడిని దర్శించి ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. రేపు మన దుబ్బాక అభివృద్ధి కావాలని ఒక గట్టి సంకల్పంతో ఇది మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఒక సంవత్సరము లాస్ట్ ఇయర్ కూడా అట్లనే చేసినాము, సక్సెస్ఫుల్గా అయింది. ఈసారి కూడా ఆయన దయతోని ఇంకా మంచి చేద్దాము అన్న ఒక గట్టి సంకల్పంతో ఈ పూజ చేస్తున్నాను. ఈరోజు ఏదైతే నిన్న పూజ చేసినామో ఈ పదిహేను రోజులు ఆయన కటాక్షం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే ఇరవై ఒక్క తారీఖు అంటే పదిహేను రోజుల తర్వాత దుబ్బాకల మనకి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. నిమజ్జన కార్యక్రమం కూడా కనీ విని ఎరగని లెక్క ఉంటుంది.